హాయ్, హలో, అందరూ బాగున్నారా? సంక్రాంతికి సంబరాలు అంబరాలు అంటుకోవాలా?
వావ్.
మనరఘువంశీ ఫ్యాషన్స్ లో ఫుల్ కలెక్షన్, పండగ హడావుడి. ఇవాళ జనం వచ్చారండి. పదిహేను రోజుల నుంచి ఖాళీ లేవు మేడం. ఇప్పుడు టైం ఎంత అయింది? యాక్చువల్ మీరు బిజీగా ఉండి ఇంటికి వెళ్ళిపోయే టైము. రిక్వెస్ట్ మీద మీరు మా షాప్కి వచ్చారు. ఫుల్ కలెక్షన్ ఇస్తున్నా. ఇక ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరూ బాగుండాలా, పండగ హ్యాపీ చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఓకే
ఓకే, రఘువంశీ ఫ్యాషన్ తరపున హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి అండి మేడం గారు.
ఓకే అండి, హ్యాపీ కనుమ కూడా.
ఓకే ఓకే మేడం.
ఓకే.
గొల్లబామ శారీస్ అండి, ఎక్కువ రావు, ఆరు చీరలు లిమిటెడ్ గా ఇచ్చాడు.
సో చిన్న చిన్నది అంటే మనకి ఏంటంటే సెట్, చిన్న సెట్, ఎనిమిది కాదు, చిన్న సెట్ అన్నమాట.
ఎనిమిది అంటే కాదని చెప్పి మేము ఆరు చేయించాం. అందులో ఆంధ్ర టెస్ట్ కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు.
ఆరు, కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు.
గొల్లబామ శారీస్ అంటే ఇప్పుడు ఫామ్ లో ఉందండి,
ఫుల్ ట్రెండ్, అసలు ఎక్కడ చూసిన స్టాక్ లేదని వస్తుంది. అలాంటిది చూడండి మన దగ్గర ఏంటంటే ఫుల్
ఎంత ఎక్సలెంట్ ఉందో. ప్యూర్ ఒరిజినల్ ఒరిజినల్ georgette అండి ఇది.
బాగుంది.
మాతో తెచ్చిన వాళ్ళు తొమ్మిది వందలు అమ్ముతున్నారు
ఇదిగోండి చూడండి, మొత్తం ఇలా చూపిస్తే మీకు డిజైన్ అనేది ఏంటంటే వీటి మీద ఉన్న డిజైన్ కూడా మీకు బాగా కనిపిస్తుంది అనమాట.
మేడం. ఇదిగోండి, ఇట్లా కుందన్స్ కూడా వచ్చేస్తాయండి, డైమండ్స్ లాగా ఇచ్చేస్తాడు.
అవును,
చాలా క్లాసిక్ ఉంది. ఇదంతా పల్లో పార్ట్ అండి ఇది.
ఓకే అండి.
శారీ మొత్తం వచ్చేసి ఈ విధంగా వస్తాయి గులాబీ పూలు, Gollabhama saris
Full light weight traditional design and trending design and most demanded design.
demand ఉందండి. చిన్న పిల్లలు కట్టిన స్టైల్ ఉండేది.
అవును,
ఫెస్టివల్స్కి వచ్చినాయి. కేవలం మనం ఇచ్చేది ఆరు వందల ఎనభై రూపాయలు.
ఆరు వందల ఎనభై రూపాయలు.
ఎనభై.
ఇది కూడా డిజిటల్స్ చూడండి, మనకి ఇక్కడ main and background fabric భలే ఉంది కదా.
చిన్న చిన్న పూలు ఎంత బాగుందండి, స్మూత్గా ఉంది. flower matching కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. బ్రాండెడ్ అయితే ఆరున్నర మీటర్ అండి.
పక్కా ఆరున్నర కటింగ్ వస్తుంది.
ఆరున్నర మీటరు చాలా అంటే చాలా నైస్ ఉంది. కేవలం మనం ఇచ్చేది ఆరు వందల ఎనభై రూపాయలు.
ఆరు వందల ఎనభై రూపాయలు.
స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. సింగిల్ చీర అయితే ఒక వంద రూపాయలు ఎక్కువ తీసుకుంటా.
ఓకే అండి, సెట్ వైజ్ ప్రైస్ చెప్తున్నాం.
బండిల్ బండిల్ తీసుకోండి. బండిల్ వైజ్ గా తీసుకుంటే ఆరు ఎనభై, సింగిల్ అయితే ఒక వంద రూపాయలు. ఇది తొమ్మిది వందలు హోల్సేల్ అమ్ముతున్నారు. మా షాప్ లో ఫెస్టివల్ కి ఆఫర్లు పెట్టాం.
మనరఘువంశీ ఫ్యాషన్స్ నుంచి అమ్ముకునే వాళ్ళకి కేవలం ఆరు వందల ఎనభై ఇంటూ.
సంక్రాంతి సందర్భంగా మన పండక్కి అన్ని ఆఫర్లు పెట్టేస్తా. చక్క షాపు విజిట్ చేయండి. ఓకేనా?
Okay, Colours చెప్దామండి.
Thank you madam. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి. యాష్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి.
ఓకే
యాష్ కలర్ ఇప్పుడు ఓపెన్ చేసిన టమోటా కలర్ మ్యాచింగ్ అండి, సూపర్ ఉంది.
ఓకే ఓకే.
డార్క్ లావెండర్ కలర్ మీద ఇచ్చాడు మ్యాచింగ్, చాలా బాగుంది, బ్యూటిఫుల్. లెమన్ ఎల్లో కలర్ matching చూడండి.
ఇలాంటి దొరకవు అసలు, మంచి.
లెమన్ ఎల్లో కలర్ క్లాసీగా ఉంది కలర్. కలరే ఫ్యాన్సీ షేడ్ అండి ఇది.
అవునవును, బ్రింజాల్లో లైట్ షేడు,
బ్రింజాలు లైట్ షేడ్ అసలు సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. పిస్తా గ్రీన్ డార్క్ matching,
పిస్తా గ్రీన్ లో dark shade, పిస్తా గ్రీన్ లో డార్క్ ఎంత స్పాంజ్ అండి చీర మాత్రం స్పాంజ్ ఉన్నట్టుంది.
డార్క్ మ్యాచింగ్ చాలా క్లాసీగా ఉంది. ప్రతి కలర్ హైలైట్ అండి. కేవలం మనం వచ్చేది ఆరు వందల ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు.
స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. చక్క రకాలన్నీ మీకు హోల్సేల్ గానే ఇచ్చేస్తా. ఓకేనా?
సో మన షాప్ నెంబర్స్ వచ్చేసరికి తొంభై ఒకటి, తొంభై రెండు మన Guntur Vaishnavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుందండి. మనరఘువంశీ ఫ్యాషన్స్ బి బ్లాక్ లో షాప్ ఉంటుంది. ఎవ్వరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇంకా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చూద్దాము. ఫుల్ ఏంటి కాంబినేషన్స్ ఏంటి, కలర్స్ ఏంటి, చాలా బాగుంది. నేను చూడలే అసలు.
గొల్లభామంలో కొత్తగా వస్తుందండి.
అవునా?
డాన్సింగ్ డాల్ అంటారు, సూపర్. ఇంకా మరి మార్కెట్ లో రాలేదు, మార్కెట్ లో రాలేదు.
అదే అదే
రేట్ అయితే బడ్జెట్ అందుబాటులో ఇస్తున్నా, కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు.
ఆరు వందల ఎనభై రూపాయలు, ఎనిమిది రంగుల చార్ట్ గొల్లబామలో పక్కా సిక్స్ థర్టీ కటింగ్.
మెజర్మెంట్స్ కూడా ఆరున్నర మీటర్ వస్తుందండి. ఆరున్నర మీటర్ అంటే ఎంత బొద్దుకున్నా సరిపోతుంది. ఇదిగోండి ఇట్లా కలర్ కాంబినేషన్ పళ్ళు అంతా కలంకారీతో డిజిటల్ ప్రింట్ తో లేటెస్ట్ కలెక్షన్. మార్కెట్ లో ఎక్కడా లేని కలెక్షన్ చేస్తున్నా.
వావ్, చాలా బాగుంది.
కేవలం మనం వచ్చేది ఆరు వందల ఎనభై రూపాయలు.
ఆరు వందల ఎనభై రూపాయలు.
తొమ్మిది వందల రూపాయలు అమ్మాల్సిన చీరల్ని మేము బడ్జెట్ అందుబాటులో ఆఫర్లు పెట్టామండి. షాప్ కు విజిట్ చేయండి. అమ్మటానికి ఇళ్ల దగ్గర బట్టల బేరం చేస్తుంటే ఈ ఎనిమిది రంగులు తీసుకోండి. ఎనిమిది హైలైట్. మీరు సూరత్ వెళ్ళక్కర్లేదండి, మేము ఇక్కడ హోల్సేల్ గా ఇచ్చేస్తున్నాం.
భలే ఉన్నాయి డిజైన్స్.
సూరత్ లో ఫ్యాక్టరీలో ఇచ్చారంటే మనం హోల్సేల్ ఇస్తాం.
ఓకే, అసలు భలే ఉంది.
ఎంత అందంగా ఉన్నాయండి. చిలక బచ్చ, పింక్ రాణి colour, mustard yellow, lavender colour, ash colour, black, ఇదిగోండి ash cement colour, lavender colour, ఇదిగోండి టమోటా రాణి కలర్.
ash కలర్కి వచ్చేసరికి మనకి maroon red.
ఎంత చక్కగా ఉందో మ్యాచింగ్.
ఓకే
నేచర్ డిజైన్స్ ఇచ్చాడు మ్యాచింగ్. ఎమరాడ పచ్చ.
ఓకే,
కేవలం స్క్రీన్ షాట్ తీసుకుని షాప్ విజిట్ చేయండి. ఒకసారి ఓపెన్ చేద్దాం.
చాలా బాగుంది.
ఏది ఓపెన్ చేద్దాం చూడండి ఎంత క్లాసీగా ఉందో.
షూర్ అండి.
ఏమన్నా ఇస్తారు ఈ రేటుకి?
అసలు design first of all new design అండి గొల్లబామలు, మిస్ చేసుకోవద్దండి. ప్రింట్స్ చూడండి ఎంత బాగున్నాయో. పళ్ళు అయితే మనకి రిచ్ పళ్ళు వచ్చింది, విత్ మనకి బార్డర్ అంతా కూడా మంచి స్టోన్ వర్క్ వచ్చింది.
పదిహేను వందల రూపాయలు అమ్మాల్సిన చీరలు అండి. నేను ఆఫర్లు పెట్టి ఆరు వందల ఎనభై రూపాయలు.
ఓ my God, చాలా బాగుంది బార్డర్ అంతా కూడా.
ఇదిగోండి కింద బార్డర్ చూడండి ఎంత అందంగా ఉందో శారీ.
ఒక్కొక్క ఫిగర్ ఒక్కొక్క వేలో ఉందండి. Very nice.
Dancing doll కొత్త కాన్సెప్ట్, షోరూమ్స్ అమ్మే టేస్ట్ తీసుకొచ్చాను, మిస్ అవ్వద్దు.
My God, చాలా బాగుంది సారీ.
కేవలం ఆరు వందల ఎనభై. మేడం ఇక్కడ చూసారా నేచర్ డిజైన్, గొల్లబామ డిజైన్.
ఆరు అవును, రియల్లీ
ఇదిగోండి ఎంత క్లాసిక్, చిన్న చిన్న బోర్డ్స్
చాలా క్లాసీగా ఉంది. విత్ కొత్త డిజైన్ మార్కెట్ లోకి లాంచ్ అయింది మనరఘువంశీ ఫ్యాషన్స్ లో. అండ్ బ్లౌజ్ మనకి పక్కా కాంట్రాస్ట్ వచ్చింది. ఏమేమి మనకి ప్రింట్స్ వచ్చినాయి అవన్నీ కూడా మనకి బ్లౌజ్ లో ఇచ్చేసారు.
మొత్తం దీనిలో ఇచ్చేసాడండి.
రియల్లీ నైస్.
మాకు మాకు డిఫరెంట్ గా కావాలండి, కొద్దిగా బొటిక్స్ అమ్మాలంటే ఇట్లాంటి టేస్ట్ తీసుకోండి. పదిహేను వందలు పద్దెనిమిది వందలు అమ్మాల్సిన చీరలు అన్నమాట ఇవి.
సో డిఫరెంట్ గా కావటంతో పాటు మంచి లాభాలు రావాలి అనుకుంటే మాత్రం
గొల్లబామ శారీస్ లో డాన్సింగ్ డాల్ కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు.
కొత్త డిజైన్స్ మిస్ అవ్వకండి.
స్క్రీన్ షాట్ తీసుకుని షాప్ విజిట్ చేయండి. ఓకే, ఎనిమిది colours.
Okay
Okay, thank you అండి. Madam Uppada pure రెండు వేల రూపాయల చీరల్ని కేవలం ఆరు వందల యాభై రూపాయలు, మిస్ అవద్దు.
okay, Uppada pure పట్లు. ఉప్పాడకి మస్తు ఫ్యాన్స్ అయితే ఉంటారు ఆడవారు. అండ్ ఉప్పాడ ప్యూర్, వావ్ భలే ఉంది.
ప్యూరు చాలా సూపర్ అంటే సూపర్.
అబ్బా
ఒక్కొక్కళ్ళు పదిహేను చీరలు ఇరవై చీరలు తక్కువ తీసుకోవట్లా, ఎక్కడెక్కడి నుంచో చూస్తున్నారు మా వీడియోలు చూస్తున్నారు హ్యాపీగా.
అసలు ఇవన్నీ అవేనా కలర్స్?
ప్యూర్ ఉప్పాడండి, ఎన్ని కలర్స్ చార్ట్ ఇదిగోండి.
అబ్బా ఎంత బాగున్నాయి colours.
రెండు వేలు అమ్మాల్సిన చీరల్ని ఆఫర్లు పెట్ట కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
Oh my God, colours అయితే ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయండి.
బ్రాండెడ్ కంపెనీలు అండి, మగ్గాల దగ్గర నుంచి తెప్పించా. చాలా అందమైన చీరలు ఇవి.
ఓకే
ఏతో సంబంధం మేడం, నిజంగా నేను చెప్తే నాకు అనుమానం వస్తుంది.
ఓకే
రెండు వేలు అమ్మాల్సిన ప్యూర్ ఉప్పాడ ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే, ఆరు వందల యాభై రూపాయల
ఇవ్వండి, నేను అన్నాను కదా, కానీ మీరు జెన్యున్ గా పట్టుకుని నిజంగా ఆ రేటుకి వస్తుంది చెప్పండి.
అసలు ఆ రేటుకి అసలు ఇవి
పొరపాటు కూడా రాదు. కానీ సం సంక్రాంతికి అంబరాలు వండుకోవాలి రఘువంశీ ఫ్యాషన్ తరఫున.
ఓ సూపర్.
అసలు అలాంటి కలెక్షన్ తీసుకొచ్చా. చక్కగా హోల్సేల్ పర్పస్ తీసుకోండి.
ఓకే,
మీకు ఇంట్లో కంటే ఎప్పుడో వచ్చారు కంటే మా హోల్సేల్ అట్లా కాదు.
నాకైతే స్పీడ్ స్పీడ్గా వదిలిపెట్ట అర్జెంట్గా ఈ కలర్స్ అన్ని చూడాలనిపిస్తుందండి.
ఒకసారి లాభం వచ్చిందంటే మా షాప్ వదిలిపెట్టరు, హోల్సేల్ చేసేవాళ్ళు. లావెండర్ కలర్ అండి,
లావెండర్కి వచ్చేసరికి మనకి వంకాయ కలరు, అలానే మనకి pink with bottle green, and మనకి బ్రింజాల కలర్కి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ పచ్చ అనమాట.
పింక్ రాని పట్టు రాని colour,
అలానే నెక్స్ట్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ కి bottle green, wow navy blue colour కి పింక్ షేడ్ అండి. అసలు ఈ కలర్ చూడండి, ఉల్లి పొట్టు కలర్ కి మనకి వచ్చేసరికి మజంతా పింక్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ కి ద్రాక్ష కలరు, పచ్చి మామిడికాయ కలర్ కి మనకి yellow colour.
సూపర్ ఉన్నాయండి.
Oh my God, beautiful pink, ఎమరాల్డ్ గ్రీన్ సూపర్ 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 అండి.
మూడు వందల చీర తెప్పించాయండి, వచ్చింది వచ్చేది లాక్కం పోతున్నారు షాపులో తెగ వస్తున్నారు. ఇదిగోండి, చాలా నిదానంగా వివరంగా చూపిస్తున్నాను.
మొత్తం అబ్బా ఫిదా అయిపోయాను అసలు చెప్పాలంటే.
మేడం గారు కూడా చూసి చాలా బాగున్నాయని చెప్పి కొద్దిగా అప్రిషియేట్ చేస్తున్నారు, చక్కగా మెచ్చుకుంటున్నారు.
గ్రేవీ ఈ ప్రైస్కి నాకైతే బాగా నచ్చినాయి. మన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అసలు ఈ కలెక్షన్ అయితే.
ఒక సింగిల్ చీర కావాలంటే కనుక మేడం సింగిల్ వచ్చి ఒక వంద ఎక్స్ట్రా తీసుకుంటా.
ఓకే అండి.
బల్క్గా కొన్న వాళ్ళకి బిల్లు రేటుకి ఇచ్చేస్తా ఆరు వందల యాభై ప్యూర్ ఉప్పాడ.
ఓకే
మళ్ళీ ఇంకా ఏమంటే మొన్న ఇలాంటిది ఇంకోటి పెట్టారంటే ఇదిగోండి, ఆ బట్టలో ఎన్నో రకాలు వస్తాయి, ఇమిటేషన్స్ వస్తాయి, మీకు తెలియదే ఉంది మేడం. ఇదిగోండి దానికి ఇమిటేషన్ ఇది ఒకటి బెంగ మంగళగిరి పట్టుని మొన్న వచ్చింది ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే ఓకే ఇప్పుడు ఇవి ఆరు వందల యాభై రూపాయలు.
అది ఇది ప్యూర్ ఉప్పాడ ఆరు వందల యాభై.
ఆరు వందలు.
మళ్ళీ మీరు అది ఇది ఒకటి అనుకుంటారు కాబట్టి వివరం చూపిస్తున్నా.
ఆహా ఓకే ఓకే
దీనికి దానికి చాలా తేడా, బుట్టాలు పల్లోలు అంచులు వంద రకాల తేడాలు ఉన్నాయి. ఇది హైలైట్. ఇది
ఓకే ఇది ఒకటి తీద్దామండి.
తీద్దాం మేడం, ఎంత క్లాసిక్ ఉందో చూడండి సారీ.
అసలు మామూలుగా లేదు. మిస్ చేసుకుంటే మా వాళ్ళు ఛాన్స్ మిస్ అయినట్టే. అందుకే చెప్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. లాభానికి అమ్ముకుంటారు. ఫ్యాబ్రిక్ అయితే భలే ఉంది.
రెండు వేలండి, పద్దెనిమిది వందలు రెండు వేలు అమ్మపతి కనాల్సిన ఈ శారీ.
అవునవును.
యాక్చువల్ అంటే వీడియోలో పెట్టద్దు అంటున్నారు, కానీ ఎక్కడెక్కడి నుంచో జనాలు రావాలా, పబ్లిసిటీ తెలియాలా, కొద్దిగా బల్క్గా కొన్న వాళ్ళకి అందుబాటులో ఇస్తున్నా.
ఓకే, కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు. రిచ్ పల్లో మేడం, ఇది పల్లో రిచ్ పల్లో బ్లౌజ్ ఉంది, బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తాడు.
Oh my god, super super.
సూపర్, చాలా నైస్ ఉందండి.
అవునండి, చాలా బాగుంది. Lucky chance item.
చాలా Festival items అనమాట నిజం చెప్పాలంటే ఇలాంటి ఐటమ్స్.
Okay
ఇదిగోండి నేను చూపించే ప్రతి కలెక్షన్ బాగుంది.
super.
మీరు ఏది ఇందులో తీయలేరు, ఈ పదిహేను రంగులు తీసేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా. సింగిల్ అయితే వంద ఎక్స్ట్రా.
So next design అసలు చాలా బాగున్నాయి.
నన్ను అడిగితే హోల్సేల్గా అయితే మొత్తం తీసేసుకోండి.
ఏ కలర్ రిపీట్ లేదు కదా.
స్క్రీన్ షాట్ తీసుకో, Highlight. Okay madam, next ఇంకొక ఐటమ్ చూపిస్తాను.
okay, నెక్స్ట్ డిజైన్ అండి.
మన షాప్లోనే స్పెషల్ అంటే స్పెషల్ అండి, వీడియో పెట్టక ముందే అయిపోతుంది.
Okay
Shailaja Reddy designer saris. Shailaja designer saris అంటే చాలు సూపర్ కలెక్షన్.
ఓకే,
మొత్తం మగ్గం work, cut work, sequence work, thread work super అండి. ఈ చిన్నది కొడితేనే వెయ్యి రూపాయలు తీసుకుని చీర మొత్తం కట్ వర్క్ చాలా క్లాసిక్ ఉంది.
very nice. అవునవునవును.
ఇది పట్టు కాదు, ఫ్యాన్సీ కాదు, అసలు వాషబుల్, మళ్ళీ చాలా క్లాస్ ఉంది, షైనింగ్ ఉందండి.
విత్ షైనింగ్ కూడా.
రెండు వేల అమ్మాల్సిన చీరల్ని కేవలం ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా.
ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
డిమాండ్ డిమాండ్ డిమాండ్. ఆడపిల్లలు చూడంగానే కలవరిచ్చే మోడల్స్ అండి ఇవి.
ఓకే,
రెండు చేతులు బ్లౌజ్ కూడా full heavy work, చక్కటి కలెక్షన్.
full heavy work ఇచ్చారండి. డిజైన్ అయితే చాలా బాగుంది. కవర్ ప్యాకింగ్ ఉంది, పోస్టర్ ప్యాకింగ్ ఉంది. హ్యాండ్స్ కి వర్క్ బ్లౌజ్ అయితే గమనించండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. సారీ బ్లౌజ్ మీద కూడా మనకి బుట్టా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ వర్క్ కూడా నిండు అసలు ఫుల్ షైనీ షైనీ
వంద గ్రాములు కూడా బరువు లేదు, చాలా క్లాస్ ఉంది మేడం. వాషబుల్ ఐటమ్ ఇది. పద్దెనిమిది వందలు రెండు వేలు అమ్మాల్సిన చీరల్ని మనం ఆఫర్లు పెట్టాం.
very light weight.
సింగిల్ గా వచ్చేదైతే ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం అండి.
Okay,
ఇప్పుడు కలర్ చార్ట్ చెప్దాం madam.
set set wise price అండి.
సిక్స్ కలర్స్ అండి. ఇలా బ్యాగ్ బ్యాగ్ కొంటేనే సూరత్లో ఇచ్చేటట్టు గుంటూరులో ఇస్తే ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు రేట్ అండి. ఓకే అండి, ఓకే.
బ్యాగ్ మొత్తం ఆరు వందల యాభై కాదండి.
అవునవును, వన్ ఆరు వందల యాభై ఇంటూ సిక్స్ అనమాట.
Six colours. Pink, cherry colour, రాణి కలర్ కాంబినేషన్, పచ్చి మామిడికి ఆలివ్ గ్రీన్, డార్క్ కెంపు కలర్, అబ్బా సూపర్ ఉందండి.
చాలా బాగుంది.
వైలెట్, ఎంత క్లాస్ ఉందో కలర్స్.
Oh my god, very nice.
ప్రతి Colour ఆని ముచ్చాలి. ఇరవై రంగుల్లో మేము ఆరు రంగులు సెలెక్ట్ చేసి ఆరు హైలైట్ కలర్స్ ఇవి.
Select చేసుకున్నాం.
ఇదిగోండి ఎంత అందంగా ఉన్నాయి చూడండి.
బచ్చల పండు షేడు.
బ్యూటిఫుల్ నేరేడు పండు కలరు, నెమిలి వ్యంజం కలరు.
ఎస్. ఓకే.
చక్కగా షాపు రండి, సేల్స్ కి అమ్మడానికి పదివేలు కానించి లక్ష రూపాయల వరకు హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇంత కొనమని మేము చెప్పం. వచ్చిన వాళ్ళు పదివేలు కొంటారంటే నలభై వేలు ముప్పై వేలు కొనుక్కుని వెళ్తున్నారు. నేనైతే హ్యాపీ.
సో అన్ని డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
ఐటమ్స్ అన్ని రకాలు ఉన్నాయి. ఐటమ్స్ వస్తున్నాయి.
ఓకే,
ఇప్పుడు మేము మాటలు చెప్తే కొనేది కదా, వాళ్ళకి ఐటమ్ నచ్చాలా, క్వాలిటీ బాగుండాలి, అన్ని చూసుకుని కొంటున్నారు.
నచ్చాలి. అన్ని ఐటమ్స్ మనము ఇవ్వగలగాలి.
అది చక్కగా మీకు గైడెన్స్ కోసం ఇవన్నీ వీడియోలు పెడుతున్నాం. స్క్రీన్ షాట్ తీసుకుని సార్ ఈ వీడియోలో ఇది నచ్చింది ఇది నచ్చింది చక్కగా రండి, ఓకేనా?
ఓకే, షూర్ అండి.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ space silk cut work designer మగ్గం వర్క్ తో సూపర్ కలెక్షన్ ఇస్తున్నా.
Okay, ఓ కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు ఫ్రెండ్లీ బడ్జెట్. చూడండి ఎంత క్లాసిక్ ఇచ్చాడు.
సో మనకి వచ్చేసరికి స్పేస్ సిల్క్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా ఫుల్ క్రష్ టైప్ వచ్చింది అనమాట with shining also. And border వచ్చేసరికి మనకి ప్యూర్ మనకి జెరీ బార్డర్ అండ్ సీక్వెన్స్ తో కట్ వర్క్.
చుట్టూతా కట్ వర్క్ స్టైలిష్ ఉంది, మొత్తం ఎంబ్రాయిడింగ్. ఎవరిని ఇస్తారండి రేటుకి?
అవును, త్రీ టూ ఇంచెస్
పన్నెండు వందలు తక్కువ అమ్మరండి, పన్నెండు వందలు తక్కువ అమ్మరు, కేవలం ఆరు వందల యాభై.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు. చాలా బాగుంది అసలు.
క్యాట్లాగ్స్ ఇచ్చాడు, ఎక్సలెంట్.
ఓకే ఓకే,
స్టాక్ వచ్చింది వచ్చినట్టు షాప్ లో తీసుకెళ్లిపోతున్నారు.
ఏ కలర్ ఆ కలర్ డౌట్ లేదనమాట. చక్కగా ఇలా క్యాటలాగ్స్ వచ్చేసినాయి. ఇప్పుడు మీరు ఒరిజినల్ గా కలర్
మీరు నిజంగా బిజినెస్ చేయాలా అన్నా, నాకు బడ్జెట్ తక్కువలో కావాలా, లాభాలు తీయాలనుకుంటే మీరు వచ్చే దీన్ని బిజినెస్ అంటే లాభాల కోసం కదా. మీకు కమ్యూనికేషన్ అందుబాటులో ఇస్తున్నా. స్పేస్ సిల్క్ అంటే మార్కెట్ మొత్తం వెయ్యి రూపాయలు పైన చూపిస్తాను, నేను ఆరు వందల యాభై రూపాయలు ఇచ్చేది. ఇదిగోండి కలర్స్ చూడండి, గులాబీ రంగు ఆపోజిట్ కింద బార్డర్ ఏదైతే ఉందో బ్లౌజ్ అదే రంగు ఇస్తాడు.
సో మనకి పింక్ విత్ మనకి okay
ఇదిగోండి sky blue colour combination.
sky blue shade,
ఇదిగోండి ఇది ఒక ఫ్యాన్సీ షేడ్, ఎంత క్లాసిక్ ఇచ్చాడు చూడండి. బ్రౌన్ చాక్లెట్ కలర్ కి మెరూన్ బార్డర్, ఇది
antique silver కి మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్. ఇది మనకి కాజు కలర్ కి వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడ్ అండి. అండ్ లావెండర్ కలర్ కి వచ్చేసరికి నిండు బ్రింజాల్ కలర్ విత్ మనకి వచ్చేసరికి మంచి చిలక పచ్చ గ్రీన్ కి డార్క్ నాచు గ్రీన్ అనమాట.
లావెండర్ కలర్ అండి. మీరు ఇలా ఆరు చీరలు కనుక పెట్టుకుంటే బిజినెస్ సక్సెస్ అయితే మీకు మంచి లాభాలు వచ్చేట్టు కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై ఇంటూ సిక్స్ కలర్స్ అనమాట.
సిక్స్ కలర్స్ స్క్రీన్ shot తీసుకుని షాపుకు రండి.
ఓకే
సూపర్ ఉంటదండి. చిన్న చిన్న పూలతో ఇక్కత్ స్టైల్లో ఉంటది. అసలు జరి అండి చూడండి మేడం.
ఓకే,
మాటలు తక్కువతో మీకు ఐటమ్ హైలైట్ చూపిస్తా.
బట్టలు తక్కువ అండ్ కలెక్షన్ ఎక్కువ అండ్ రేట్లు కూడా రీజనబుల్.
హైలైట్ మోడల్ రిచ్ పల్లో
రిచ్ పళ్ళు విత్ మనకి బార్డర్
గోల్డ్ జరీ వచ్చేసి విస్కోస్ బార్డర్ మాష్ మిలాన్ అంటారండి.
మ్యాష్మేలో
ఎనిమిది వందల యాభై రూపాయలు చీర ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
వైలెట్ కలరు, రాణి కలరు, నావీ బ్లూ, నేరేడు పండు, పచ్చి మామిడికాయ కలర్ ఎంత అందంగా ఎవరిని ఇస్తారండి ఈ రేటుకి?
బ్యూటిఫుల్, అసలు చాలా బాగుంది.
పదకొండు వందలు అమ్మాల్సిన చీరలు ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు.
ఇదిగోండి మెహందీ కలరు, డార్క్ నెమిలి వింజం colour, chilli red.
Okay, అవునవునవును, జెరీ లైన్స్ చాలా బాగుంది.
Madam ఇది పెయింట్ కాదండి, ఇదంతా జెరీ లైన్స్. ఏంటండి ఎంత మెత్తగా ఉంది అసలు. పదకొండు వందలు అమ్మాల్సిన చీరలు ఐదు వందల యాభై హోల్సేల్ పర్పస్ కి.
ఓకే,
మీరు ఒక చీరకు వచ్చి నాకు వీడియోలో పెట్టారు ఇవ్వండి అంటే కాదు, వీడియోలో సింగిల్ అయితే వంద ఎక్స్ట్రా.
అవును,
ఇది వెయ్యి ఇచ్చినా తప్పులేదు, అలాంటి కలెక్షన్ ఇస్తున్నా.
ఓకే.
చాలా క్లాసిక్ ఇచ్చాడు మోడల్ కూడా చాలా బాగుంది.
సో మరి ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయల.
ఐదు వందల యాభై మాష్ మిలాన్ జార్జెట్ ఫ్యాన్సీ వాషబుల్, మన ఇంటి ఆడపిల్లలకైనా ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఇచ్చాడు.
ఓకే అండి, మ్యాష్ మెల్లో విత్ మనకి వచ్చేసరికి సో మనకి బడ్జెట్ అనుకూలంలో అనమాట. విత్ మనకి వచ్చేసరికి పట్టు జెరీ బార్డర్ తో మనరఘువంశీ ఫ్యాషన్స్ నుంచి.
అమ్ముకోవడానికి హోల్సేల్ గా కావాలంటే ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసి నేను ఇస్తున్నానండి ఈ రేటు.
ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ షూర్ అండి.
నెక్స్ట్ ఇంకో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ టీమ్ అండి, డిజైనరీ శారీస్. ఇదైతే లేటెస్ట్ మోడల్, క్లాసిక్ ఉంది చూడండి. ఎంత jungle theme, hand paint వేస్తే ఎలా ఉందో అలా ఉంది.
Jungle theme
లైట్ వెయిట్ అండి, అసలు బరువే లేదు. దీన్ని పెద్ద పెద్ద షాపులో రా మ్యాంగో శారీస్ అని అమ్ముతున్నారు. రా మ్యాంగో ఇది నాకు తెలిసి యాభై గ్రాముల బరువు కూడా ఉండదు.
రా మ్యాంగో saris.
కానీ టీచర్లు, ఉద్యోగస్తులు ఎవరైనా ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఇస్తున్నా కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
Okay, queue కడుతున్నారు. కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
వచ్చిన స్టాక్ వచ్చేట్టు అయిపోతుంది. పింక్ రాణి colour, navy blue, lemon yellow colour, dark నెమిలి బింజం కలరు, నేరేడు పండు కలర్ మ్యాచింగ్.
ఓకే, navy blue, Okay, నెమలి పింఛు బ్లూకి రెడ్.
చూడండి క్యాట్లాగ్ చూడండి ఎంత క్లాసిక్ ఇచ్చాడు,
ఓకే, నేరేడు కలర్కి వచ్చేసరికి మనకి మంచి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అనమాట. And one more beautiful lavender with మనకి ఎల్లో కలర్. అలానే మనకి బొట్టు మెరూన్కి వచ్చేసరికి bottle green, bottle green colour వచ్చేసరికి చెరీ రెడ్ అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇది మనకి జంగిల్ థీమ్ విత్ మనకి చెక్స్ వస్తుంది. కాంట్రాస్ట్ లో మనకి కడి బోర్డర్ అయితే ఉంటుంది అనమాట. పళ్ళులు బ్లౌజులు చాలా బాగుంటాయి. బాక్స్ ఐటమ్ అండి.
భలే ఉందండి. క్లాస్ త్రీ ఇంచెస్ అండి, చిన్న బార్డర్, చాలా అఫీషియల్ ఉంది. ఐదు వందల యాభై రూపాయలు friendly budget.
ఐదు వందల యాభై రూపాయలు into Eight saris.
Eight saris, ఎనిమిది చీరలు కొనే వాళ్ళకి నేను ఇచ్చే రేటు ఐదు వందల యాభై. ఎనిమిది కలిపి ఐదు వందల యాభై కాదండి, ఎనిమిది కొనాలా, ఈ రేటు ప్రకారం ఇస్తుంది. ఓకేనా? చాలా అంటే చాలా క్లాస్ ఉంది.
ఓకే అండి, ఐదు వందల యాభై ఇంటూ ఎయిట్.
ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే అండి.
షోరూమ్ లో అమ్ముతారండి. కొత్త ట్రెండ్ కలువ పూల పట్టు, పట్టు చీరల్లో లైట్ వెయిట్ కలువ పూల పట్టు సూపర్ ఉంది.
కలువ పూల పట్టు. ఓకే,
దాంట్లో నెమ్మళ్ళు మయూరి ఇచ్చాడు. కొత్త కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాను, ఎంత అందంగా ఉందో మేడం.
బార్డర్ కూడా చాలా బాగుంది
ఇది దీని గురించి మీరే చెప్పాలండి. మొత్తం డైమండ్స్ ఇవంతా, మొత్తం నెమళ్ళు అయితే మగ్గాల మీద నేసాడు.
అసలు రియల్లీ.
విస్కోస్ బార్డర్, కింద అంచే రంగు ఉందో.
అసలు ఫస్ట్ బార్డర్ కలర్ మనకి బుట్టా ఇచ్చారు అదే.
ఎస్ అదేనండి నేను చెప్పబోయేది కూడా సేమ్ అదే.
అవునా?
Contrast matching super looking అండి.
okay, Really nice.
కేవలం ఎనిమిది వందలు, ఎనిమిది వందలు ఎయిట్ హండ్రెడ్ కి ఇస్తున్న ఆఫర్లు పెట్టా.
కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఓకే, షైనింగ్ మాత్రం మామూలుగా లేదండి అసలు.
ఇది పద్దెనిమిది వందలు పదిహేడు వందలు అమ్మాల్సిన చీరలు ఇది మేడం.
వెరీ వెరీ గ్లేజింగ్ తో సారీ అయితే.
అసలేంటంటే చెప్పమంటారా, చాలా మంది అసలు బరువే లేదు ఇది, ఇది ఎట్లా చేశారు అనుకుంటున్నారు.
ఓకే
ముప్పై గ్రాములు కూడా లేదు అది, ముప్పై గ్రాములు కూడా లేదు.
ఓకే, అవును.
కాటా వేసి చూసుకోండి. కానీ రేట్ అయితే మాత్రం చాలా అందుబాటులో ఇస్తున్నా, ఎనిమిది వందలు.
ఓకే అండి, కేవలం ఎనిమిది వందలు వింటూ.
ఇది ప్యూర్ పట్టు అండి. ఇది కలువ పూల పట్టు. మీరు ప్రతి షోరూమ్ లో అమ్ముతారు, రెండు వేలు చిల్లర అమ్ముతారు.
ఓకే ఓకే
ఎమరాడ పచ్చ, పింక్ రాణి కలరు, ఏమండి Lux green, gold colour, cement colour, ash colour,
okay. అసలు యాష్కి వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ భలే ఉన్నాయి కలర్స్ అయితే.
sky blue colour కి royal blue combination, chocolate colour.
royal blue. ఈ కలర్ వచ్చేసరికి చూడండి మంచి మనకి ద్రాక్ష కలర్కి వచ్చేసరికి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి బ్రింజాల్ షేడ్. అలానే మనకి పీచ్ కలర్ కి వచ్చేసరికి మంచి dark emerald green colour with మనకి థిక్ నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి మంచి వాటర్ బ్లూ అండి. అసలు ఎంత బాగున్న.
దగ్గ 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 మెరిసిపోతుందండి.
అవును అవును అవును,
కేవలం ఎనిమిది వందలు కలవ పూల పట్టు, మిస్ అవ్వద్దు, చాలా బాగుంది అది.
కలువ పూల పట్టు ఎనిమిది వందలు ఇంటూ టెన్ సారీస్ అనమాట. అస్సలు మిస్ అవ్వకండి.
చక్క షాపు విజిట్ చేయండి. ఇళ్లలోకి అయితే ఆన్లైన్ లో కొనుక్కోండి, లేకపోతే ఐదు తర్వాత రండి, ఈవినింగ్ ఐదు తర్వాత పొద్దున్నంతా క్రౌడ్ ఉంటారు.
ఓకే
అచ్చంగా అమ్ముకున్న వాళ్ళు హోల్సేల్ గా తీసుకెళ్తారు మా దగ్గర. ఓకేనా?
ఓకే అండి.
ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం.
ఓకే
మేడం మా షాప్ అడ్రస్ కూడా కొద్దిగా చెప్పండి.
ఓకే అండి. మన గు
మన ఒక తిరుపతి నుంచి వచ్చి ఒకళ్ళు మూడు వేలు ఖర్చు పెట్టుకున్నారంట. తెనాలిలో దిగారు, వేరే వేరే ఊళ్ళకి వెళ్ళి మంగళగిరి మొత్తం మూడు వేలు లెక్కే చెప్పారు వాళ్ళు.
అయ్యో అవునా?
మాది బస్ స్టాండ్ లో దిగాక Guntur బస్ స్టాండ్ లో సర్వీస్ ఆటోలు ఇరవై రూపాయలు తీసుకుంటారు.
అవును.
ఎదురుగా బెస్ట్ ప్రైజ్, బెస్ట్ ప్రైజ్ దాని ఎదురుగా Vaishnavi wholesale market,
wholesale cloth market. ఇంకా మీకు ల్యాండ్ మార్క్ కావాలంటే పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది, ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది.
Sims college ఉంటుంది.
అండ్ మనకి
బస్ స్టాండ్ దిగాక ఇరవై రూపాయలు మంగళగిరి వెళ్ళే రూట్లో ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది బస్ స్టాండ్ నుంచి, కేవలం ఇరవై రూపాయలు తీసుకుంటారు.
అంతే జస్ట్. ఓకే ఓకే, అవును.
ఓకే, సిమ్స్ కాలేజీ SIMS SIMS college ఎదురుగా బెస్ట్ ప్రైస్.
Best price.
ఓకేనా?
ఈ రెండు గుర్తుపెట్టుకుంటే చాలు.
మా షాప్ నంబర్ తొంభై ఒకటి తొంభై రెండు వైష్ణవి హోల్సేల్ మార్కెట్, రఘువంశీ fashion.
మన షాపు పేరు వచ్చేసరికి రఘువంశీ ఫ్యాషన్స్, షాప్ నెంబర్ తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
Yes okay madam. కలువ పూల పట్టు కేవలం ఎనిమిది వందలు.
ఎనిమిది వందల రూపాయలు,
వెయ్యి రూపాయల అమ్మాల్సిన చీరలు మాష్ మిలాన్ జార్జెట్ అండి, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
అసలు ఏం ఇచ్చాడండి చీర, అబ్బాబాబా సూపర్ ఉంది.
ఓ ఎంత మెత్తగా ఉందా, మేము కూడా పట్టుకుంటాం అయితే.
డిజిటల్ డిజైనరీ శారీస్ ఆడపిల్లలు చూస్తే ఫిదా అవ్వాల్సిందే. నాలుగు వందల యాభై, ఐదు వందలు అమ్ముతున్నాం అండి.
అయ్యో బాబోయ్, సెట్లోనే రెండు మూడు కొనుక్కునేటట్టున్నారు.
కావాలని ఫెస్టివల్కి ఆఫర్లు పెట్టా, ఫెస్టివల్కి రేట్లు తగ్గించి ఇచ్చేస్తున్నా.
ఓకే,
చాలా మంది జనం ఎక్కడెక్కడి నుంచో వీడియోలు చూసుకుని వస్తున్నారు. నేనైతే హ్యాపీ అండి నిజంగా. ఇవన్నీ నావీ బ్లూ కలర్, రాణి colour, Black colour, dark నెమిలి పించం, violet colour, mustard Yellow, ఇవ్వండి డార్క్ బ్లూ కలర్.
navy blue. Okay.
బాబా నేరేడు పండు, ఇది మాత్రం వదిలిపెట్టదు. మాష్ మిలాన్ వెయ్యి
సో శారీ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు ఫ్యాబ్రిక్ అయితే.
super digital print designer saris. Rate అయితే చాలా తక్కువ అండి.
అసలు ఏంటి ఇంత మెత్తగా ఉన్నాయండి చీరలు.
ఒకటి ఓపెన్ చేసేద్దాం అండి.
షూర్ అండి, షూర్ షూర్.
ఏ కలర్ ఓపెన్ చేయమంటారు?
ఏదైనా అన్ని సూపర్ అసలు.
ఇదిగోండి ఇదిగోండి, ఇందులో డిజైన్లు వస్తూనే ఉన్నాయి, బేళ్ళు అయిపోతూనే ఉన్నాయి.
ఓకే,
నాలుగు వందల యాభై. మీరు అమ్మటానికి అయితే చక్క షాపు రండి.
సో మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అనమాట మన కాంప్లెక్స్ నేము. బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా మనకు వచ్చరికి సిమ్స్ కాలేజ్ పక్కనే అయితే ఉంటుంది.
భలే ఉన్నాయండి.
షాప్ నెంబర్ తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్.
ఎస్ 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 చాలా క్లాసిక్ ఇచ్చాడు పల్లో పాటు, చాలా బాగుంది.
ఎంత మెత్తగా పళ్ళు పళ్ళు పట్టుకుంటే మాత్రం సూపర్. బ్లౌజా, పెద్ద బ్లౌజు.
ఎక్సలెంట్. ఆరున్నర మీటర్ అండి ఇది. మెజర్మెంట్స్ ఆరున్నర, ఎనిమిది కలర్స్ కాంబో ప్యాక్. సింగిల్ అయితే వంద ఎక్స్ట్రా తీసుకుంటారు.
ఓకే ఓకే అండి.
సూరత్ నుంచి తెప్పించండి. అన్ని క్యాటలాగ్స్ సూపర్ కలెక్షన్.
వావ్, మాష్మీలో colours.
మాష్మీలో కొత్తగా వస్తుంది. Pure Heavy heavy george, మెత్తగా భలే ఉంది. నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే,
ఇవ్వండి ఇట్లా ఇవ్వండి కలర్స్ చూడండి. ఈ ఎనిమిది రంగులు ఎనిమిది ఆని ముచ్చాలి. పద్దెనిమిది రంగులు చూపించాడు, కానీ మేము ఎనిమిదే చేయించాం.
ఎయిట్ సెలెక్ట్ చేశారు.
మన ఆంధ్ర టెస్ట్. ఇదిగోండి చింతపిక్క రంగు, డార్క్ పచ్చి మామిడికాయ కలర్, ఎంత క్లాసిక్ ఇచ్చాడు పచ్చి మామిడికాయ కలర్, ఫ్లవర్ మ్యాచింగ్.
ఓకే, సూపర్.
ఇదంతా మైకా ప్రింట్ లాకుండా కానీ వాష్ పోతే ఇంకా ఎన్నిసార్లు స్మూత్. మీరు చెప్పండి మేడం.
మెత్తగా ఉంది, చాలా స్మూత్ గా చాలా మెత్తగా ఉందండి మెటీరియల్ అయితే మాత్రం. విత్ మనకి మహారాణి పింక్ అండి, అలానే మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వైన్ ద్రాక్ష కలర్, నెక్స్ట్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ అండ్ నిండు మెంతి కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వంకాయ కలర్.
వైలెట్ కలర్ కాంబినేషన్ కేవలం మనం ఇచ్చే నా కలెక్షన్ చూస్తే ఫిదా అవ్వాల్సిందండి. ఈ రేటుకి వచ్చే కలెక్షనే కాదు.
ప్రైస్ కేవలం నాలుగు వందల యాభై ఇంటూ ఎయిట్ శారీస్.
నాలుగు వందల యాభై రూపాయలు ఎనిమిది శారీస్, ఎనిమిది చీరలు మీకు సూరత్లో ఇచ్చే రేట్ ఇస్తున్నా అండి, కేవలం నాలుగు వందల యాభై.
ఓకే అండి, ఓకే అండి,
ఇలా బ్యాగులు లెక్క తీసుకోవాలి, సింగిల్ అయితే వంద ఎక్స్ట్రా అండి.
ఓకే అండి.
బల్లె ఉంది. కేవలం మన ఇచ్చే బడ్జెట్ అందుబాటు ఏడు వందల యాభై రూపాయలు.
కేవలం ఏడు వందల యాభై రూపాయలకి ఇంత హెవీ సారీస్ అనమాట.
బెనారస్ నుంచి తెప్పించానండి. వంద చీరలు తెచ్చి అయిపోయిన మళ్ళీ తెప్పించే ఐటమ్ సూపర్ ఉంది. రెండు వేల అమ్మాల్సిన చీరల్ని ఎనిమిది వందల యాభైకి ఇస్తున్నా.
సూపర్ సూపర్ డిజైన్ అయితే చాలా బాగుంది.
శారీ అయితే అంతా జరీతో నేసాడు.
అవునవును.
మంచి
మళ్ళీ పైన మళ్ళీ మనకి పట్టు వీవింగ్ అనేది ఒక డిఫరెంట్ డిజైన్ లో వచ్చింది. ఇన్నర్ అంతా కూడా మనకి జరీ అయితే వచ్చింది అనమాట. బార్డర్ మీద డిజైన్, సారీ మీద డిజైన్, వీటి మీద మధ్య మధ్యలో మనకి డిజిటల్ బంచెస్, లైట్ వెయిట్.
చాలా క్లాసిక్ ఇచ్చాడు మేడం. కేవలం ఏడు వందల యాభై రూపాయలు.
ఓకే
స్క్రీన్ షాట్ తీసుకుని రండి, మీరు అమ్ముకోవడానికి లాభాలు తీసే ఐటమ్ చూపిస్తున్నా.
ఓకే అండి, కంప్లీట్ లైట్ వెయిట్.
బరువే లేదండి, చీర నైస్ ఉంది. ఈ కలర్ దూప్చాయ్ కలరు, నెమిలి వింజం కలర్ మ్యాచింగ్.
ఓకే ఓకే.
ఇవ్వండి వైలెట్ కలర్ కాంబినేషన్, సంపంగి సెట్కు నాలుగు ఇలా డిజైన్లు మారుతాయి, ప్రతి ప్యాకెట్కి డిజైన్లు మారుతాయి.
ప్రైస్ అండి?
కేవలం ఏడు వందల యాభై రూపాయలు.
కేవలం ఏడు వందల యాభై రూపాయలు.
పదిహేను వందలు పద్దెనిమిది వందలు అమ్మే చీరలు ఇస్తున్న ప్యూర్ బెనారస్. ఇవ్వండి క్యాటలాగ్ చూడండి.
అవును, చాలా బాగుంది సారీ అయితే మాత్రం, మామూలు లుక్ కాదు.
ఆడపిల్లలు ఇలాంటి చూస్తే మన ఇంటి ఆడపిల్లలకైనా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
అవును, ఓకే అండి.
ఓకేనా? ప్యూర్ జరీ చెక్స్ కలంకారీ డిజైన్తో చాలా క్లాస్. ఒకటే కలర్ యాభై చీరలు తెప్పించా, ఐదు వందల యాభై రూపాయలు.
అవునా? అది కాక ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉండే కలర్ అనమాట ఇదైతే. లావెండర్ విత్ మనకి మాష్మిలో ఫ్యాబ్రిక్.
మాష్ మిలాన్, మాష్ మిలాన్ అంటే తొమ్మిది వందలు అమ్మాల్సిన చీరల్ని ఐదు వందల యాభై రూపాయలకి ఇచ్చా. డోలా పట్టు కాదండి, మాష్ మిలాన్ స్మూత్ గా నైస్ ఉంది. సరే ఎన్ని కాదు, ప్యూర్ సిల్క్ ఐడియా ఉందిగా, దానికి పది రెట్లు ఎక్కువ ఉంటుంది, అంత క్లాసీగా ఉంటది, అంత వాషబుల్.
అవును, అంత ఫ్యాబ్రిక్ హెవీగా ఉంటుంది.
మళ్ళీ ఇవ్వండి, ఒకటే కలర్ కావాలండి, ఐదు కావాలి, పది కావాలి, యాభై కావాలంటున్నారు, ఐదు వందల యాభై.
అవును, మీ ఇష్టం. యాభై కావాలన్నా వంద కావాలన్నా రెడీ మేము.
వైలెట్ కలర్ కి ఇట్లా మేడం ఇట్లా ఫిగర్స్ చూసారు ఎంత క్లాసీగా ఉందో, నెమళ్లతో ముద్ద జరీతో పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, క్యాట్లాగ్ చూపిస్తున్నా.
అవును, ఇది ఒక కలంకారీ. ఓకే, పళ్ళు డిజిటల్ పళ్ళు వచ్చింది విత్ మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట.
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా, ఒక చీర కావాలని ఇస్తా, ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై.
సూపర్ సూపర్.
ఓకే,
ఓకే అండి.
ఎక్కడెక్కడి నుంచి వీడియోలు తీసుకుని వస్తున్నా వాళ్ళ కోసం నిజంగా నా లాభం కొంచెం తగ్గించుకొని వాళ్ళు కూడా గట్టి నవ్వాల లాభం రావాలని ఉద్దేశం రఘువంశీ తరపున ఇస్తున్నా ఐదు వందల యాభై రూపాయలు ఫ్యాన్సీ పట్టు చీరలు అంటే ఇలాంటి రేట్లకు ఏమీ రావు అసలు. ఆ రేటుకి ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే,
కలర్ మ్యాచింగ్ క్వాలిటీ సూపర్ ఉంది.
సూపర్ ఉంది. అరిటాకు పచ్చ మీద మనకి వచ్చరికి నిండు బ్లూ కలర్ కాంబినేషన్, జంట పీకాక్ అనమాట. తోడు తోడుగా చూడండి ఎంత బాగున్నాయో.
గోల్డ్ జరీతో నేసి లైట్ వెయిట్ ఇచ్చి ఈ ఫిగర్స్ కానీ బార్డర్ పళ్ళు కానీ సూపర్ గా ఉందండి. నిజంగా క్లాస్ ఐటమ్ అండి ఇది.
అసలు రియల్లీ చాలా బాగుంది.
కేవలం మనం ఇచ్చేది ఐదు వందల యాభై. స్క్రీన్ షాట్ తీసుకుని షాపు రండి. చూడండి నెమిలి వ్యంజం కలరు, చూడండి గోల్డ్ సపోటా కలర్ మ్యాచింగ్, super colours అయ్యి.
ఓకే, సో సపోటా కలర్కి వచ్చేసరికి మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ విత్ మనకి గోల్డెన్ పసుపు, అంటే పసుపు కొమ్ములు పసుపుకి వచ్చేసరికి మనకి డార్క్ మ్యాంగో పచ్చి మామిడికాయ కలరు.
మ్యాంగో కలర్ షేడ్ అండి, మ్యాంగో తేనె కలర్ అంటారు, మ్యాంగో కలర్ అంటారు. బ్యూటిఫుల్ కలెక్షన్, బంగారు కలర్ షేడ్ అండి.
ఓకే, బాబా బాబా వెరీ నైస్.
ఇది కూడా చాలా బాగుంది, లుకింగ్ అయితే సూపర్ గా ఉంది. ఇంక వాళ్ళకి ఐడియా రావాలి కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలండి.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
అమ్ముకున్న వాళ్ళకి ఆఫర్లు పెట్టేస్తా, మిస్ అవ్వద్దు.
One two three four five six six colour chart.
six colours, చిలక పచ్చ, చిలక పచ్చ, నెమిలి పెంచం, బ్రౌన్ చాక్లెట్ కలర్, తేనె కలర్, గోల్డ్ కలర్.
అవును, గోల్డ్ కలరు.
ఇదిగోండి fancy shade, కనకాంబరం డార్క్.
అండ్ మనకి వచ్చేసరికి మంచి కనకాంబరం షేడ్కి మనకి వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్. Really nice. ఐదు వందల యాభై ఇంటూ సిక్స్.
Six colours. ఈ రేటుకి ఏమీ రావండి. బయట డ్యామేజ్ చీరలు, మిస్ప్రింట్లు అవి పెడతా నేను. ఫ్రెష్ ఐటమ్ ఇవన్నీ మగ్గాలు బెనారస్ నుంచి తెప్పించి ఐదు వందల యాభై, పదిహేను వందలు కానీ వెయ్యి కానీ ఈజీగా అమ్ముకోవచ్చు.
ఓకే అండి.
మీరు ఎంతైనా అమ్ముకోండి, అది మీ ఇష్టం. మీకు లాభాలు వచ్చే ఐటమ్ చూపిస్తున్నాను.
ఓకే,
చాలా క్లాసీగా ఉందండి.
క్లాసీ పట్టు,
క్లాసీ పట్టు మీనాకారి డిజైన్తో హాతీ డిజైన్స్ వస్తాయి మొత్తం. ఈ ఫిగర్ అంతా హాతీ డిజైన్స్ అండి.
హాతీ డిజైన్స్ వచ్చాయి.
అసలు షైనింగ్ చూసారు ఎలా ఉందో, చాలా క్లాస్ ఉంది. ఆరు వందల యాభై రూపాయలు మేడం.
దగ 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 అంటుంది అసలు.
దగ్గర దగ్గర మెరిసిపోతుంది.
అవును,
రేటు కూడా అందుబాటులో ఇస్తున్నా పదమూడు వందలు అండి.
అది కూడా పిచ్చి మెరుపు కాదు, క్లాసీ మెరుపు బాగా.
పదమూడు వందల రూపాయల చీరని కేవలం ఆరు వందల యాభై రూపాయలు అందుబాటులో ఇస్తున్నా.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు మనరఘువంశీ ఫ్యాషన్స్ లో అండి. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ తొంభై ఒకటి తొంభై రెండు అనమాట.
చూడండి design.
టెన్ ఇంచెస్ border, ఏనుగు బొమ్మలు, నేచర్ డిజైన్, చిన్న చిన్న కలువ పూల టైపు చాలా క్లాస్ ఉంది.
Oh my god, super super super.
పళ్ళు పాటు కూడా ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
Sure అండి, చూద్దాం. పళ్ళు రిచ్ పళ్ళు.
అండి ఇది పదిహేను వందలు అమ్ముతారండి. పదిహేను వందలు అమ్మ ఇచ్చారని నేను ఆఫర్లు పెట్టా. సంక్రాంతికి రఘువంశీ తరపున అన్ని ఆఫర్లే, కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
కేవలం ఆరు వందల యాభై ఇంటూ ఎనిమిది పీసెస్ అన్నమాట. ఇదైతే గమనించండి.
షాప్కి వచ్చేటప్పుడు ఒక చిన్న రిక్వెస్ట్, ఎన్ని రకాలు ఉన్నాయి మేము ఏదైతే యూట్యూబ్లో చూసాం అన్నట్టు నాకు అర్థం కాదు కదా, స్క్రీన్ షాట్ తీసుకుని రండి.
అవును అవును, ఏం డిజైన్ చూసామో మనకి కనెక్ట్ అవ్వదు కదా.
ఆ సింగిల్ అయితే ఒక వంద అటు ఇటుగా ఉంటుంది, మరి గట్టి పట్టుకోబాకండి, ఒక వంద అటు ఇటు సింగిల్ గా ఇస్తా. ఇదిగోండి మేడం, ఉల్లి పట్టు కలరు, డార్క్ సిల్వర్ మీద నావీ బ్లూ, పింక్ రాణికి ఎమరాళ పచ్చ, తేనె కలర్ కి ఆకుపచ్చ కలరు, పిస్తా గ్రీన్ కి నెమిలి పింజం కలరు, డార్క్ ఎమరాళ పచ్చకి పింక్ రాణి కలరు.
అవును.
బా ఏమి ఇచ్చాడండి ఎవరెవరి రేటుకి.
సూపర్.
బ్రౌన్ చాక్లెట్ కనకాంబరం, dark maroon combination, dark Lux green కి వచ్చేసి నావీ బ్లూ. పట్టు చీరలు ఈ రేటుకి ఇచ్చేవాళ్ళు ఎవ్వరు లేరండి, కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
అవునవునవును, రియల్లీ అసలు ఎయిట్ కలర్స్ కూడా ఇంత అందంగా ఉన్నాయి అసలు.
అయిపోయిందండి, ఒక బేల్ తెచ్చి అయిపోయింది. నెక్స్ట్ ఇంక మళ్ళీ స్టాక్ తెప్పించారు రిపీట్ గా, చాలా బాగున్నాయి. ఓకేనా, మీరు హ్యాపీగా రండి.
ఓకే అండి, ఓకే.
మీకు గైడెన్స్ చక్కగా వీడియోలో చూసుకోండి, స్క్రీన్ షాట్లు తీసుకుని డబ్బులు ఉన్నప్పుడు షాపు రండి. మా దగ్గర నూట ఎనభై రూపాయల కాడ నుంచి రెండు వందల యాభై, నూట ఎనభై, రెండు వందల ముప్పై, మూడు వందలు షాపు నిండా కొత్త రకాలేనండి.
కొట్టు మొత్తం స్టాకే పైన పైన.
యాభై వేలంటే మీ చేత గంటలు కనిపిస్తా
అవునవునవును, ఓకే ఓకే.
మేడం. మా దగ్గర టాప్స్ ఉంటాయండి, నూట ఇరవై రూపాయల కాడ నుంచి టాప్స్ ఉంటాయి, ఎనిమిది వందలు దాకా ఉంటాయి.
ఓకే అండి.
హోల్సేల్ గా అయితే రండి. లెగ్గిన్స్ ఉంటాయి, లోపల లంగాలు, లైనింగ్లు, ఫాల్స్, లైనింగ్ తాన్లు, నైటీలు అన్నీ ఉంటాయి.
ఓకే అండి,
యాభై వేలంటే చక్క అన్ని రకాలు కలుపుకోవచ్చు హ్యాపీగా.
అదే.
వాళ్ళకి చీరలు అయితే సూపర్. ఫెస్టివల్ కి, సంక్రాంతికి అన్ని ఆఫర్లు, రేట్లు తగ్గించి హోల్సేల్ గా ఇచ్చేస్తున్నా. ఓకేనా, చక్కగా రండి హ్యాపీగా పిల్లలతో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఓకే అండి. ఓకే.
ఎంజాయ్ చేయండి, అందరూ సంతోషంగా ఉండాలి, కుటుంబ సభ్యులు అందరూ కలిసి సంతోషంగా ఉండాలా.
సో కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో.
సంక్రాంతికి జాయ్ ట్రెండ్స్ తరపున, శోభ గారి తరపున, తులసి గారి తరపున, మా తరపున, శ్రీధర్ తరపున హార్ట్ఫుల్ గా చెప్తున్నా, హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి.
ఓకే సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకే ఓకే.
ఓకేనా, నెక్స్ట్ కొత్త కొత్త మోడల్స్ మళ్ళీ రేపు ఇంకో వీడియో ఉందండి, part two.
Part two.
Daily wear saris అన్ని ఉన్నాయి. Okay okay, happy happy.
Okay okay.